రేపే ఐదు వందల ఏళ్లకు వస్తున్న ఎన్నో శక్తులు కలిగిన హనుమాన్ జయంతి తులా రాశి వారికి పది సంవత్సరాలు రాజయోగం, కోట్లు గడిస్తారు. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఇప్పుడు వస్తున్నటువంటి హనుమాన్ జయంతి నుండి కూడా మీ యొక్క గ్రహ సంచలనంలో మార్పు అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా తులారాశి వారికి పది సంవత్సరాల పాటుగా తిరుగుండదు. అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశి వారికి ఈ మాసంలో కొన్ని పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఈ పరిచయాల కారణంగా కూడా తులారాశి వారి జీవితంలో ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి హనుమాన్ జయంతి అనేది ఐదు వందల ఏళ్లకు ఒకసారి వచ్చే జయంతిగా చెప్పుకోవచ్చు. ఇది చాలా ప్రత్యేకమైన రోజున రావడం కూడా ఇదొక గొప్ప విషయం. అయితే ఈ రోజు తులారాశి వారు హనుమంతుని ఒక విధంగా పూజించుకున్నట్లయితే ఇక మీకు ఉన్నటువంటి ఏవైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యాపరంగా అయితే అనుకూలంగానే ఉండబోతుంది. ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా హనుమాన్ జయంతి రోజు ఆలయానికి వెళ్ళి హనుమంతుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కుదరని పక్షంలో తర్వాత రోజు కానీ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులందరికీ కూడా ఈ సమయం నుండి అనుకున్న ఫలితాలన్నీ పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఇతర దేశాలకు వెళ్ళడానికి కావలసిన ఆర్థిక సహాయం కానీ లేదా పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో సమకూరుతాయని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు విద్యలో ఎంత చురుగ్గా పాల్గొంటారో కళల్లో కూడా అంతే చురుగ్గా పాల్గొంటారు. వీరికి సంగీతం, నృత్యం, డాన్సింగ్ మొదలైన కళల పట్ల ప్రత్యేక ఆసక్తి కనబరుస్తారని చెప్పుకోవచ్చు. విద్య పరంగా ఎంతో క్రమశిక్షణగా ఉంటూ గురువులతో ఎక్కువ సాన్నిధ్యంగా ఉంటారు. ఈ రాశివారి స్నేహానికి కూడా అధికంగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం మీరు కొన్ని సందర్భాల్లో తగ్గినట్లయితేనే అనుకూల ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు.
ముఖ్యంగా వ్యాపారానికి సంబంధించి ఒకేసారి అధిక మొత్తం పెట్టుబడి అస్సలు పెట్టవద్దు. తక్కువ తక్కువ మొత్తాల్లో పెట్టుబడి పెట్టుకోవడం మంచిది. నూతనంగా వ్యాపార రంగాల్లోకి ప్రవేశించాలనుకునేవారు పార్ట్నర్షిప్ల ద్వారా ప్రవేశించడం మంచిది. అనుభవం లేని వాటి వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అదే అనుభవం కలిగిన వ్యక్తుల ద్వారా మీరు ప్రవేశాలు చేసినట్లయితే నష్టాలు ఏర్పడే అవకాశం చాలా వరకు తక్కువగా ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి వీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా వ్యవహరిస్తారని చెప్పుకోవచ్చు. తమ కస్టమర్లు కానీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా మంచినే చేకూర్చడానికి ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అలానే వ్యాపారంలో వీరు నమ్మేటువంటి సిద్ధాంతాల ద్వారానే వీరు జీవితంలో ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తులా రాశి వారికి మట్టిని పట్టుకున్న బంగారంగా మారేంత అదృష్టం అయితే పొందబోతున్నారు. ముఖ్యంగా పరిశ్రమల్లో యంత్రాలకు సంబంధించి ఏర్పడినటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడం వల్ల పని మునుపటిలా జరుగుతూ మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధిస్తారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు అయితే చేయవద్దు. కొన్ని సందర్భాల్లో మీకు పై స్థాయి అధికారులకు అభిప్రాయ భేదాలు ఏర్పడే అవకాశం ఉంది. మీరు కోపంలో ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే కుటుంబ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సర్దుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఉద్యోగ మార్పుకు మీకు అనుకూలమైన అవకాశాలు లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తుల నుండి సహాయం అయితే మాత్రం ఆశించిన రీతిలో అందుతుంది. కేవలం మీ యొక్క పని ప్రదేశంలోనే కాకుండా వ్యక్తిగత జీవితంలో కూడా వీరు మీకు ఎంతగానో సహకారంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు మాత్రం బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందడం వల్ల ఆశించిన వ్యవసాయ ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు ఆవేశాన్ని కలిగించి మిమ్మల్ని తప్పుడు విధంగా ఆలోచించే విధంగా ప్రేరేపించడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారికి కొంచెం దూరంగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. రాజకీయస్తులు కేవలం రాజకీయ పరంగానే కాకుండా వ్యాపార పరంగా కూడా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో ఆర్థికంగా వచ్చిన మొత్తాన్ని ఏదైతే ఉంటుందో దాన్ని అధికంగా సమాజ సేవ ఖర్చు చేయడానికి మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకైతే ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కళారంగ పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని ఏర్పాటు చేసుకుంటారు. అలానే కళాకారులు స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి, సమాజ సేవలో పాల్గొనడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. కళారంగంలో మీకు ఎంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్నా ఎటువంటి గర్వం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా మీ వారుగా భావిస్తూ వారికి ఏదైనా కష్టం ఉంటే సహాయపడతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం కటువుగా వ్యవహరించుకోవడం మంచిది. ముఖ్యంగా సంతాన విషయంలో కానీ తోబుట్టువుల విషయంలో కానీ అధికంగా డబ్బును చేతికి ఇచ్చినట్లయితే మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వారి ప్రవర్తనలు అనేవి మీ చేతులారా మీరే చెడగొట్టినట్టు అవుతుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం కొంచెం కఠినంగా వ్యవహరించడమే మంచిది. అలానే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి యొక్క ఆలోచనలకు తగినట్టుగా నడుచుకోవడం వల్ల కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు ఉండవు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. గత కొంతకాలం నుండి కూడా వివాహానికి సంబంధించి ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నాయి. అయితే వివాహ దోష పరిహారాలు ఏవైతే చేసి ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. ఒకవేళ చెయ్యని వారు ఉంటే వారు కూడా త్వరలోనే వాటిని పూర్తి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. తులారాశి వారు ఎక్కువగా వచ్చిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అలానే తర్వాత తరాలకు అందించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. వారి చేతుల మీదుగా ఏదో ఒక రూపంలో ఆస్తిని తర్వాత తరాల వారికి అందించడానికి అలానే తమ వారసుల యొక్క సంతోషం కొరకు వీరు ఎక్కువగా తాపత్రయపడతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. స్త్రీలు వ్యాపార ప్రారంభాలు కూడా అనుకూలంగా ఉంటుంది. అలానే దైవ దర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.